మొన్న గన్నవరంలో ప్రోగ్రాం విని వచ్చిన ఆయన పేరేంటండి? ప్రోగ్రాం ఏర్పాటు చేసిన ఆయన పేరేంటి?
దస్తగిరి.
దస్తగిరి గారు.
ఇక్కడ చేసిందా?
ఆ దస్తగిరి గారిలాగా అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు విని అందరి మనస్సుల్లో కూడా ప్రతి ఏ ఏ ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చారో ప్రతి వాళ్ళు ప్రతి ఊళ్ళో కూడా ఇటువంటి కార్యక్రమాలు దేవుని యొక్క సందేశ సభలు నిర్వర్తించాలని చెప్పి అందరి మనసులో కూడా అటువంటి ఉత్సాహాన్ని కలుగజేయాలని చెప్పి అల్లాహ్ నేను దువా చేస్తున్నాను ఇన్షాల్లా. ఆమీన్. ఆ తర్వాత ఇందాక మన హుసేన్ గారు చెప్పారు దేవుడి గురించి. అయితే మీ ముందు చదివినటువంటి వాక్యాల్లో పవిత్రానాయ సాధూనాం వినాశాయ చతుర్దుతాం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే భగవద్గీతలో చెప్పినటువంటి వాక్యం. ఇందులో ఏముందంటే దేవుడు ఎప్పుడైతే భూమి మీద వినాశనం చెడు ప్రబలుతుందో మహర్షుల్ని, ప్రవక్తల్ని, మహానుభావుల్ని భూమి మీద పంపించి ధర్మాన్ని నిలబెట్టడం కోసం, ధర్మం గురించి తెలియజేయడం కోసం సాధు సజ్జనుల్ని భూమి మీద అవతరింపజేస్తాడు. అంతేగాని దేవుడు భూమి మీద అవతారాలు ఎత్తడు. భూమి మీదకి రాడు దేవుడు, ఆకాశాలపైనే ఉంటాడు. ఆయన ఆకాశాలపైన ఉండి సర్వాన్ని నడిపిస్తూ ఉంటాడు, సర్వాన్ని చూస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా అర్ధరాత్రి అమావాస్య నల్ల రాతి మీద కారడవిలో నల్ల చీమ ఎన్ని అడుగులు వేస్తుందో తెలియజేసేటటువంటి సృష్టికర్త అయిన దైవం ఆయన దగ్గరే లెక్క ఉంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఆయన దగ్గరే లెక్క ఉంది. ఏం జరుగుతుంది, ఏం జరపాలి, ఏం జరగబోతుంది అనే విషయం కూడా సృష్టికర్తకు తెలుసు. కాబట్టి సృష్టికర్త అనేవాడు భూమి మీదకి రాడు, గొప్ప వాళ్ళని మహర్షులు పంపిస్తాడు, తెలియజెప్పిస్తాడు. అందుకోసం గాను ఆహారం తినేవాడు కానీ, భార్యా సంతానం కలవాడు కానీ, పుట్టేవాడు కానీ, మరణించేవాడు కానీ ఎవడు దేవుడు కాదు. ఈ భూమి మీద అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? పుట్టని వాళ్ళు కానీ, ఆహారం తిననటువంటి వాళ్ళు కానీ, భార్యా సంతానం లేనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేనటువంటి వాళ్ళు కానీ, తల్లిదండ్రులు ఉన్నని వారు కానీ, మరణించని దేవుడు ఎవరైనా ఉన్నాడా భూమి మీద? ఇదొక్క విషయం అర్థం చేసుకుంటే మనిషికి దేవుడు ఏంటో అంటే అర్థమైపోతుంది. సృష్టిలో దేవుడు అంటే ఎవడూ లేరు. తల్లిదండ్రులు లేని వాళ్ళు లేరు, భార్యా సంతానం లేని వాళ్ళు లేరు, ఆహారం తినటువంటి వాళ్ళు లేరు, మరణించినటువంటి వాళ్ళు లేరు. అందరూ వచ్చారు, మంచిని చెప్పారు, మంచి బోధించారు, మంచి ఆచరణ చేశారు.
దేవుడు వాళ్ళని ఇహలోకం నుంచి తీసుకున్నాడు, చనిపోయిన వాళ్ళే. కానీ దేవుడికి అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ కయ్యూమ్, ఆయన ఎల్లప్పుడూ బ్రతికే ఉంటాడు, నిద్రపోడు, కునుకు తీయడు, సర్వం వ్యాపించి ఉన్నాడు, భూమి ఆకాశాలకు వెలుగై ఉన్నాడు. ఆయన సింహాసనం భూమి ఆకాశాలను చుట్టివేసి ఉంది. ఈ యొక్క భూమి దేవుని దృష్టిలో ఎంత ఉంది అంటే, మనం ఏలుగు పెట్టుకునే ఉంగరం మైదానంలో గిరాటైతే ఎంత ఉంటుందండి? కనిపిస్తుందా? భూమి దేవుని దృష్టిలో అంత ఉంది, చిన్న అడుగు మాత్రమే. మనకి ఎంత పెద్దగా కనిపిస్తుంది? సుమారు 700-800 దేశాలు ఉన్నాయి. అటువంటి సృష్టికర్త ఆయన సింహాసనం భూమి ఆకాశాలను చుట్టివేసి ఉంది. 7 భూములు 7 ఆకాశాలు పైన ఆయన సింహాసనం ఉంది. అర్ష అనే పీఠం మీద కూర్చొని ఉన్నాడు. ఆ సింహాసనం కింద ఉంది సర్వ సృష్టి మొత్తం. మనం కూర్చునే కుర్చీ కింద ఒక బంతి వేస్తే ఎలా ఉందో సృష్టి మొత్తం కూడా దేవుని దృష్టిలో ఒక బంతి మాదిరిగా ఉంది. మన సృష్టికర్త ఎంత ఉన్నాడు? కోటి సూర్యుళ్ళ కంటే కూడా తేజోమయమైనటువంటి వాడు. కోటి సూర్యుళ్ళు, ఒక్క సూర్యుడు మనం 2 క్షణాలు చూడగలమా? చూడలేము. అటువంటి సూర్యుళ్ళు కోటి సూర్యుల కంటే తేజమైనటువంటి దేవుడు. కాబట్టి దేవుడు మన కంటికి కనిపించడు, కనిపించిన చూసే శక్తి మనకు లేదు. కానీ ఒకనొక రోజు చూస్తాం. ఎవరైతే దైవ ప్రవక్తలు, మహానుభావులు, మహర్షులు వచ్చి మనకు మంచిని బోధించారో, గ్రంథాల ద్వారా మనకి సన్మార్గం చూపించారో, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది హరాము, ఏది నిషేధం అనేది విషయాల మీద మనం దైవ ప్రవక్తలు చెప్పినటువంటి విధంగా విని ఆచరణ చేస్తే రేపు మనకి స్వర్గం నుంచి తీయబడ్డాం, స్వర్గంలోకి వెళ్తాం. అప్పుడు ప్రతి శుక్రవారం నాడు కూడా దైవాన్ని దర్శించే భాగ్యం లభిస్తుంది. అప్పుడు ఆ పవర్ వస్తుంది మనిషికి. అప్పటి వరకు మనిషి దేవుడిని చూడలేదు. ఇదొక విషయం. రెండవది, ఇంకో వాక్యం చదివాను నేను వేదాల నుంచి. ఎవరైతే ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ పంచభూతాల్లో ఉన్నటువంటి వాటిని ప్రతిదీ దేవుడిగా తలుసుకొని ఆరాధిస్తారో అటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష అంటే వేదాల్లో చెప్పబడింది, ఇది నా మాట కాదు. అంధకారమైనటువంటి చీకటి నరకంలో పడతారంట. ఎవరైతే సృష్టిని ఆరాధిస్తారో, సృష్టిలో ఉన్న వాటిని ఆరాధిస్తూ ఉంటారో, సృష్టిలో వాటి అన్నింటినీ కూడా దేవుళ్ళుగా భావించి ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా చీకటి నరకంలో పడతారంట రేపు.
ఇది రెండో విషయం. కాబట్టి సృష్టిలో దేవుడు అంటూ లేడు, ఆకాశాలపైనే ఉన్నాడు. ఆయన గొప్పతనాన్ని మనం అర్థం చేసుకుని, ఆయన శక్తి సామర్థ్యాలు అర్థం చేసుకుని, ఆయన్ని ఏ విధంగా ఆరాధన చేయాలి, జిబ్రాయిల్ అలైహిస్సలాం తెచ్చినటువంటి నమాజ్ అనేటువంటి ప్రార్థన మనం తయారు చేసుకున్నది కాదు, మనం వాక్యాలు నిర్ణయించలేదు, నిర్మించలేదు, మనం రాసుకునే కాదు. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక మానవ రూపంలో వచ్చి ఆయన మనకి ఎలా నుంచొని నమాజ్ చేయాలి, నిలబడి చేతులు కట్టుకోవాలి, వంగి ఆరాధన చేయాలి, నిలబడినప్పుడు ఏం చదవాలి, వంగినప్పుడు ఏం చదవాలి, సిజ్దాలో ఏం చదవాలి, ఎలా దేవుణ్ణి ప్రార్థన ఆరాధన చేయాలి అనేటువంటి విషయం దేవుని ద్వారా జిబ్రాయిల్ అలైహిస్సలాం ప్రవక్త గారికి తెలియజేస్తే ఆయన ప్రపంచం మొత్తానికి తెలియజేసినటువంటి ఆరాధన నమాజ్, మన సొంతది కాదు అది. అందుకని నేను మీ అందరి ముందు విన్నవించుకునేది ఏంటంటే, మనం నమాజ్ చేస్తున్నాం. నమాజ్ చేసేటప్పుడు చేతులు కట్టుకొని చదివితే ఏం చదువుతున్నాం, సనా అంటే అర్థం ఏంటి, అలంసుర అర్థం ఏంటి, సుభాన్ రబ్బీ అజీం అంటే అర్థం ఏంటి, సుభాన్ రబ్బీ ఆలా అంటే అర్థం ఏంటి, అత్తహ దరూద్ అర్థం ఏంటి, వీటన్ని యొక్క అర్థాలు తెలుసుకొని నమాజు చదివేటటువంటి వ్యక్తికి ఆ యొక్క నమాజులో రుచి తెలుస్తుంది, ఆరాధనలో ఉన్నటువంటి సత్ఫలితాన్ని పొందుతాడు. అర్థాలు తెలుసుకొని ఆరాధించాలి. లేకపోతే మనిషికి ఏదో వెళ్తున్నాం, పుట్టుకతో ముస్లిం కడుపులో పుట్టాం, మసీదుకి వెళ్ళాలి రివాజుగా అని చెప్పి మసీదుకి వచ్చి ఏదో నమాజు 4 సార్లు ఇమాం గారికి కనుక వంగి లేచి మనం కూడా చేస్తే అర్థం లేని చదువు వ్యర్థం. కాబట్టి అర్థంతో ఆరాధన చేయాలి, నమాజ్ చేయాలి. దేవుని యొక్క ప్రేమను పొంది ఇహలోకంలో మోక్షం పొంది నరకం తప్పి స్వర్గంలోకి వెళ్ళేటువంటి భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని చెప్పి ఆ దైవంతో నేను అభ్యర్థిస్తున్నాను. ఇన్షాల్లా, ఆమీన్. వాఖిరు దావనా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. కొంచెం దువా చేస్తున్నాను నేను. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్.